నంద్యాల జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారిని ప్రతిరోజు వేరువేరు రూపాలలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రధాన క్షేత్రమైన మహానంది, యాగంటి, ఓంకారం, నందవరం, అహోబిలంతో పాటు నంద్యాల, బనగానపల్లె, ఆళ్లగడ్డ పట్టణాలను ఆలయాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయాల మండపాల వద్ద ప్రదర్శిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకుంటున్నాయి. మండపాల వద్ద బతుకమ్మ పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఆయన చూడండి, ఆయన చూడండి.
మహానంది క్షేత్రంలో దేవీ నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా 8వ రోజు శ్రీ కామేశ్వరి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. అమ్మవారిని సరస్వతీ మాతగా దర్శనం కల్పించారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణ అనంతరం శేష వాహనంపై మహాగౌరి దుర్గగా గ్రామోత్సవం నిర్వహించారు. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో శివాలయం కాసిరెడ్డి నాయన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన దుర్గామాతకు ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. 8వ రోజు అమ్మవారిని సరస్వతీ మాతగా అలంకరించి దర్శనం కల్పించారు. దుర్గామాత విగ్రహం వద్ద ఆదివారం రాత్రి ప్రదర్శించిన దుర్గామాత వేషంలో నృత్యం భక్తులను ఆకర్షించింది.
దుర్గామాత వేషంలో నృత్యం చేసిన కళాకారుడు శివ భవానీని అమ్మవారి వద్ద గ్రామ పెద్దలు ఘనంగా సత్కరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. బండి ఆత్మకూరు మండలం ఓంకార క్షేత్రంలో అమ్మవారిని ఓం శ్రీ సరస్వతి అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక రుద్రాభిషేకం నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. అహోబిలం పుణ్యక్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా స్వామి అమ్మవార్లకు తిరుమల కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు.
తులసీధామ సంజాత భూమా కాళిందీ కాంతిహారీ కలయతు వపుషః కాళిమాపీఠభారే మానార్హం మహతాః.
బనగానపల్లి మండలం నందవరంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి మాతను మహాగౌరిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. నంద్యాల పట్టణంలోని మెయిన్ బజార్లో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రదర్శించిన కోలాటం ఆకట్టుకున్నది.
ఖడ్గబాణ ధనుర్ధరే ఖడ్గధారిణి శ్రీ చండీ దుర్గదేవి నమస్తుతే. వసుదేవ సుతే కాళీ వాసుదేవ సహోదరి.
అమ్మవారి శాలలో 9 మంది రాక్షసులను అమ్మవారు ఏ విధంగా సంహరించారు నృత్యం రూపంలో ప్రదర్శన ఆకట్టుకున్నది. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు మేడం అండి ఉంటుంది. సో అమ్మవారు ఎట్లా ఉద్భవించింది, ఏ రాక్షసి సంహరించింది, అమ్మవారి చరిత్ర ఏంటి, వాళ్ళు తగినంతగా నృత్య రూపంలో చూపిపోతున్నారు.
నంద్యాల వెంకటాచలం కాలనీలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం నందు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్వాస్వవాహం సస్తనోభిः విషేమదేవ సంప్రదాయో స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా కరిష్యాంతిః తస్యయోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
నంద్యాల పట్టణం అనకలపేటలో సుంకులమ్మ ఆలయం నందు ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు. ఆలగడ్డ పట్టణంలోని ఆశ్రమం వీధిలో వెలిసిన గంగా భవానీ ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అన్నపూర్ణ మాతగా దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దర్శించుకున్నారు.
సహాయేన ప్రథమేన గణపతి పూజాం తదనంతర శ్రీ దుర్గాపరాదేవి షోడశోపచార శోధకేన సాగర సర్వే సప్త దీపవో.
పుండరీకాక్ష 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 దేవతభ్యో నమో నమః. సర్వేశ్వరాయ నమో నమః. గణానాం త్వా గణపతి విభో. ఒక చుక్క పడుతుంది చాలరా.
ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప నగర్లో వెలిసిన కాళికామాతను భువనేశ్వరి దేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.